Welcome to Waves Media. Kakinada నగరంలో వచ్చే మురుగునంతా తీసుకెళ్లే ప్రధానమైన పేట కాల్వ ఏదైతే ఉందో దానిని డంపింగ్ యార్డ్గా మార్చేయడంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. కాకినాడ సర్పవరం ఊరిలోని శుభానికేతన్ స్కూల్ వద్ద ఉన్న పేట కాల్వ డంపింగ్ యార్డ్గా మారిపోయింది. నగరంలో చెత్తనంతా తీసుకువచ్చి ఇక్కడ వేసేది కాకినాడ మున్సిపాలిటీనా లేక రమణయ్యపేట పంచాయతీ వాళ్ళ అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. గుమ్మడికాయ దొంగేడంటే భుజాలు తుడుముకున్నట్లు మేం కాదంటే మేం కాదని వాళ్ళు తప్పించుకు తిరగడంపై స్థానికులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు.
అండి, ముంపు బారిన లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
నేను రాజబాబు వెళ్ళొచ్చు.
మా ఎమ్మెల్యేలు అంటే మాది రెండు ప్రాంతాలకి బోర్డర్లో ఉండడం వల్ల ఇటు నానాజీ గారు అటు కొండబాబు గారు రెండు రకాల అభివృద్ధి కార్యక్రమానికి ఆటంకం లేకుండా అధికారుల్ని ఆదేశించి తక్షణమే మా పేటకాలువ ముంపు ఇలాగ మూసుకుపోకుండా మమ్మల్ని రక్షించి అంటువ్యాధులు ప్రబలకుండా అవంతి నగరు, మారుతి నగరు, ఈ రమణయ్యపేట ముంపు ప్రాంతం నుంచి మమ్మల్ని గట్టెక్కించండి.
అవంతి నగరు, మారుతి నగరు, మారుతి నగరు
రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది అన్నదానికి సంవత్సర కాలంగా మేము వేడుకోలు చెప్పుకుంటూనే ఉన్నాం తప్ప ఏ ఒక్క అధికారి కూడా దీని మీద స్పందించలేదు ఇంతవరకు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలు ఇద్దరూ కూడా, సిటీ ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారు ఇద్దరూ కూడా స్పందించి తక్షణమే అధికారులను పంపించి దీన్ని క్లియర్ చేయించి మమ్మల్ని ఈ ముంపు బారిన పడకుండా వర్షాలు పడకముందే జాగ్రత్త చేసి మమ్మల్ని అందరినీ కాపాడి రక్షించమని మరొకసారి మొక్కుకుంటూ.
ఈ పేటకాలువ చేయించమని అడుగుతున్నాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు బెజవాడ సత్యనారాయణ అండి. కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామ సర్పంచ్ మరియు మా తిమ్మాపురం గ్రామ నివాస అవంతినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వీళ్ళ పెద్దలందరూ కూడా వచ్చారండి. ముఖ్యంగా పేటకాలువ డ్రైన్ అని ఉండేదండి మనకి. ఈ పేటకాలువ డ్రైన్ని మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేయడం వల్ల తిమ్మాపురంలో ఉన్నటువంటి అవంతి నగర్, మారుతి నగర్, అదేవిధంగా రేపాక గార్డెన్స్ రైతులు పంట పొలాల్లో ఉన్నటువంటి మురుగునీరు కూడా కిందకి దిక్కకుండా ఇక్కడ చాలా దారుణంగా కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ డ్రైనేజ్ని డ్రైన్ని డంపింగ్ యార్డ్ కింద యూజ్ చేస్తున్నారు.
అవును. ఓకే. సరే, చేయండి చేయండి. చేస్తాను సార్.
గతంలో కూడా కంప్లైంట్ చేస్తాం, దీని మీద ఎవరు స్పందించలేదు. చాలా దారుణం. గౌరవ శాసనసభ్యులు కొన్ని కొన్ని ఏరియాల్లో డ్రైనేజ్ ఎక్కడైతే ఉందో అక్కడ కూడా అటు కాలువ పూడికలు తీస్తారు, అది సంతోషం. గౌరవ శాసనసభ్యులు కూడా దీని మీద దృష్టి పెట్టి మీరు అక్కడ రైతులు కొంతమంది డ్రైనేజ్ వ్యవస్థ తీస్తున్నారు కాబట్టి దాన్ని అవుట్లెట్ క్లియర్ చేయండి సార్. ముందు దయచేసి అవుట్లెట్ క్లియర్ చేస్తే సార్, గౌరవ శాసనసభ్యులు నానాజీ గారు అవుట్లెట్ క్లియర్ చేస్తే సార్ ఈ కాలనీ నుంచి ముంపు బాధలు అన్ని కూడా ఉంటాయి ఉండ తీరుతుంది. కాబట్టి దయచేసి శాసనసభ్యులు అదేవిధంగా అధికారులు వీళ్ళందరూ కూడా దీన్ని ఇమీడియట్గా చర్యలు తీసుకొని ఏదైతే పేటకాలువ డ్రైన్.